హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు క్యాప్సికం టమాటా పచ్చడి చేస్తున్నానండి. చాలా బాగుంది. ఇంతకుముందు ఒక వీడియోలో పల్లీలు వేసి క్యాప్సికంతో పచ్చడి చేశాను. అది కూడా చాలా బాగుందండి. ఇది దానికి మించిందని చెప్పొచ్చు. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు మంచు పడుతుంది కదండి, వర్షం పడతా అక్కడక్కడ ఒక క్లైమేట్ అంతా చల్లగా కూల్గా ఉంది కదండి. అలాంటప్పుడు ఇటువంటి పచ్చడి చేసుకొని తింటే నోటికి కమ్మంగా కారంగా చాలా బాగుంటుంది. క్యాప్సికమ్ పెద్ద సైజువి 2 తీసుకున్నానండి. 4 పెద్ద సైజు టమాటాలు బాగా పండుబడినట్టు ఒక 4 తీసుకున్నాను. పచ్చిమిర్చి కొంచెం కారంగా ఉండేటట్టుగా తీసుకుంటే బాగుంటుందండి. ఈ పచ్చడి కొంచెం కారంగా ఉంటేనే దాని టేస్ట్ అనేది మీరు ఆస్వాదించగలరు. బాండలు తీసుకొని కొంచెం తక్కువ ఆయిలే వేసుకున్నానండి. ఓన్లీ ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేస్తున్నాను. ఇంకేమీ వేయనవసరం లేదండి, ధనియాలు కానివ్వండి ఏది కూడాను. జీలకర్ర వేయంగానే పచ్చిమిర్చి ఇమ్మీడియట్గా వేసేసేయండి, ఎందుకంటే జీలకర్ర మరీ మాడిపోతే ఆ టేస్ట్ వేరే వస్తుంది. పచ్చిమిర్చి బాగా వేగనివ్వాలి. పచ్చిమిర్చి కలర్ మారేంత వరకు జస్ట్ నేను తుంచి వేసేసానండి, ఎందుకంటే మనం మిక్సీ వేసేస్తాం కదా, కట్ చేయని అవసరం లేదనమాట. పేలుతాయని రెండుగా ఇట్లా తుంచి చేత్తో వేసేసాను. ఇదిగోండి, తక్కువ ఆయిలే పడుతుంది దీనికి. ఈ విధంగా వేగితే చాలు. నేను ఇప్పుడు పచ్చిమిర్చి వరకు జీలకర్ర పచ్చిమిర్చి వరకు తీసేస్తున్నాను. మీరు అనుకోవచ్చు మొత్తం కలిపి ఒకేసారి వేయించవచ్చు కదా అని చెప్పేసి, పచ్చిమిర్చి వేగంగానే క్యాప్సికం టమాటా రెండు కూడా వేసి వేయించవచ్చు కదా అనేసి, దానికి రీజన్ చెప్తాను. పచ్చిమిర్చి కొంచెం మెత్తగా మిక్సీ కొడతానండి. క్యాప్సికం టమాటాని కొంచెం కచ్చా పచ్చగా మిక్సీ కొట్టాలి, అప్పుడే దీని టేస్ట్ బాగుంటుందన్నమాట. అందుకని చెప్పేసి నేను పచ్చిమిర్చిని తీసేసాను. పచ్చిమిర్చి బాగా మెత్తంగా మిక్సీ కొట్టేస్తానండి. కళ్ళు యాడ్ చేయడం వల్ల వాటర్ అనేది యాడ్ అవుతుందండి. అప్పుడు మనం వాటర్ లాంటిది ఏమి యాడ్ చేయని అవసరం లేదు. ఆ సేమ్ టైం నీళ్లు పోయకుండా మిక్సీ కొడితే పచ్చడి మంచి టేస్ట్ వస్తుందండి. చింతపండు కూడా ఉసిరికాయ సైజ్ అంత చింతపండు అండి. దీనిలో టమాటాలు వేసాం కదా, చింతపండు వేయనవసరం లేదు అనుకోకండి, ఎందుకంటే దాని టేస్ట్ దాందేనండి. చింతపండు వేస్తే అదొక మంచి టేస్టు. ఇప్పుడు తీసేస్తున్నానండి, ఉడికింది. ఇంత మెత్తంగా ఉడికితే చాలు. చింతపండు పచ్చిమిర్చి మెత్తంగా వేస్తున్నాను మిక్సీ. ఈ టమాటా క్యాప్సికమ్ మాత్రానికి జస్ట్ విప్పర్తో ఒక 2 రౌండ్లు అట్లా అంటే చాలండి, మెత్తంగా వేయొద్దు, ఎందుకంటే అది మంచి టేస్ట్ అనమాట, కలర్ఫుల్గా కూడా ఉంటుంది. వెల్లుల్లి కూడా మెయిన్ అంటే ఒక 6-7 వెల్లుల్లి రెమ్మలు వేస్తున్నాను మిక్సీలో. ఇదిగోండి చూడండి, పచ్చిమిర్చి చూడండి ఈ విధంగా మిక్సీ కొట్టుకున్నాను. ఇప్పుడు ఇది కూడా నేను కచ్చా పచ్చగానే మిక్సీ కొట్టున్నాను చూడండి. ఈ విధంగా ఉంటేనే మంచి టేస్ట్ అన్నమాట.
మెత్తంగా మాత్రం మిక్సీ కొట్టొద్దండి, అప్పుడు దాని టేస్ట్ రాదు. ఇది కూడా జస్ట్ విప్పర్తో ఒక 2 రౌండ్లు అట్ట తిప్పి వదిలేస్తున్నాను. జస్ట్ అప్పుడే మంచి టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. చూడండి ఇప్పుడు చూపిస్తాను. మిక్సీ వేసేసాను చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. అక్కడక్కడ లైట్గా చిన్న ముక్కలుగా తగులుతూ ఉంటాయన్నమాట. చాలా బాగుంటుంది. చాలా మంచి సువాసన అండి. క్యాప్సికం పచ్చడి అంటే అసలు మనం చెప్తే కానీ తెలియదండి క్యాప్సికం పచ్చడి ఇది అనేసి. టేస్ట్ కూడా అసలు చెప్పలేమన్నమాట. చాలా బాగుందండి. వేడి వేడి అన్నంలో నెయ్యేసుకొని తింటే చాలా బాగుంది. దీనికి ఇప్పుడు మనం తిరగమాత పెట్టుకున్నాము. తిరగమాత వేస్తే ఇంకా మంచి సువాసన బాగుంటుందండి. నా బాండలు చూసి భయపడొద్దు, ఇది మా అత్తయ్య ఆస్తి అన్నమాట. చాలా జాగ్రత్తగా చూసుకుంటుందండి గిన్నెల్ని, అందుకని మార్చడానికి వీలు కాలేదు. తక్కువ ఆయిలే పడుతుందండి. జస్ట్ 1 టీ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. ఆవాలు, మినప్పప్పు, పచ్చెనగపప్పు వేసుకొని ఒక గుప్పెడు కరివేపాకు వేసుకొని కొంచెం మంచి సువాసన వచ్చేంత వరకు వేగనిస్తే సరిపోతుంది. మెయిన్ తిరగమాత వల్లే మంచి టేస్ట్ వస్తుందండి. ఈ తిరగమాత వేసేటప్పుడు మినపప్పు ఆయిల్లో వేగినప్పుడు ఆ వచ్చే వాసన చాలా బాగుంటుందండి. నాకు చాలా ఇష్టము. పసుపు మీ ఇష్టం అండి, ఆప్షను. నేనైతే ప్రతి దాంట్లో యాడ్ చేస్తాను. స్టవ్ బంద్ చేసిన తర్వాత నేను పసుపు యాడ్ చేశానండి. నేను చెప్తాను కదా, మంచి బ్యాక్టీరియా ఉంటుంది పసుపులో. ముందుగా వేయించేసినందువల్ల, అంటే వేడిగా ఉన్నప్పుడు, ఎక్కువ వేడిగా ఉన్నప్పుడు పసుపు యాడ్ చేసినందువల్ల దానిలో ఉన్న మంచి గుణాలన్నీ పోతాయి. అందుకని చెప్పి నేను కొంచెం వేడిగా ఉన్నప్పుడు ఆయిల్లో పసుపు యాడ్ చేశాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. తిరగమాత వేయంగానే ఆ మంచి సువాసన అదంతా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను కలిపేశానండి మొత్తము. ఇదిగోండి చూడండి పచ్చడి ఎంత బాగుందో, కలర్ఫుల్గా, టేస్ట్ కూడా దానికి మించిందండి. మీకందరికీ ఖచ్చితంగా నచ్చుతుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంది. మెయిన్ కొంచెం కారంగానే, మళ్ళీ చెప్తున్నానండి, కొంచెం కారంగా చేసుకుంటేనే బాగుంటుంది ఈ పచ్చడి. చింతపండు వేసినట్టు కూడా తెలియకూడదండి. అంటే కొంచెం లైట్ పులుపు ఉండాలన్నమాట, ఎక్కువ పులుపే ఉండకూడదు. అసలు టమాటా ఫ్లేవర్కి దానికి చాలా బాగుంటుంది. మా ఇంట్లో ఇది నేను 3 డేస్ అవుతుందండి ఈ వీడియో పెట్టి, అప్పటికే అయిపోయిందనమాట. అంటే మా ఇంట్లో పచ్చళ్ళు కొంచెం ఎక్కువే తింటారండి. ఫస్ట్ ముద్ద మెయిన్ పచ్చడితో తింటాం మేము, ఫస్ట్ నుంచి అలవాటు. మా మామయ్యకైతే ఫస్ట్ ముద్ద పచ్చడితో ఉండాలండి. అందుకోసం ఆయన కోసమన్నా ఏదో ఒక పచ్చడి చేస్తూనే ఉంటాను. కారం ఉంది అనిందండి మా అత్తయ్య, కానీ మా మామయ్యకైతే బాగా నచ్చింది. కారంగా ఉన్నా కానీ బాగా ఇష్టంగా తిన్నాడు. చూడండి వేడి వేడిగా ఉంది అన్నము. చూడండి క్యాప్సికమ్ అంతా కూడా తగులుతా చాలా బాగుంది.
చాలా పర్ఫెక్ట్గా కుదిరిందండి. మీరందరూ కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వర్షాకాలం అన్నం అంతా కూడా ఈ పచ్చడితోనే తినేయవచ్చండి. ఇట్లా లైట్గా మంచు పడేటప్పుడు, చినుకులు పడేటప్పుడు కానివ్వండి, ఇట్లా వేడి వేడి అన్నంలో నెయ్యేసుకొని ఇటువంటి పచ్చళ్ళు హెల్త్కి కూడా మంచిదండి, ఆరోగ్యానికి కూడా. క్యాప్సికంలో ఏముందిలే అని చెప్పేసి మనం పెద్దగా చాలా తక్కువ మంది అండి వాడేది క్యాప్సికాన్ని, కానీ చాలా మంచిదండి. ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉన్నాయి. మీరందరూ కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు అందరికీ నచ్చుతుందనేసి అనుకుంటున్నాను. నా వీడియోస్ అందరూ కూడా కామెంట్స్ పెడుతున్నారు కానీ లైకులు కొట్టడం మర్చిపోతున్నారండి. ప్లీజ్ లైక్ కొట్టిన తర్వాత కామెంట్ పెట్టడానికి ట్రై చేయండి. నేను లైక్ కొట్టిన తర్వాతే కామెంట్ పెడుతున్నాను. మీకు అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.